ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ వారాహి అమ్మ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి అనుకోకుండా లేదా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ అప్పుల పాలైపోయి చాలా బాధపడుతూ ఉంటారండి. అంటే అలా జరుగుతుంది అనుకోకుండానే ఒకదానికొకటి అప్పుల మీద అప్పులు చేసేసి ఇబ్బందుల్లో పడిపోయిన వారి కోసమైతే ఈ మంత్రం బాగా పనిచేస్తుందండి. వాళ్ళకున్న అప్పులన్నింటినీ తీర్చుకోవటం కోసం, ఆ అప్పుల బాధ నుండి బయటపడి ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం కోసమైతే ఈరోజు వారాహి మంత్రాన్ని చెప్పబోతున్నానండి. నేను వీడియో లెంత్ లేకుండా ఉండటం కోసమని పాయింట్లోనే వచ్చేసి చెప్తున్నాను. ఎందుకోసం అనేది చెప్పాను. అలాగే ఆ మంత్రం ఏమిటనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఈ మంత్రాన్ని గనక 21 రోజుల పాటు ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించండి. అలాగే కుదిరినట్లయితే ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించండి. కుదరదు అనుకున్న వారు రాత్రి నిద్రించే ముందు జపించండి. 21 రోజుల పాటు జపించండి. మీకున్నటువంటి అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అప్పుల వలన ఆలోచించి బాధపడి అనారోగ్యంతో ఉన్న వారికి కూడా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుందండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం ధన ప్రదాయై నమః. ఓం ఐం గ్లౌం ధన ప్రదాయై నమః. చాలా సింపుల్ వర్డ్తో ఉన్న మంత్రం అన్నమాట. ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని పీరియడ్స్ టైంలో ఆడవాళ్ళు జపించవద్దండి. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఎవరైనా సరే జపించవద్దండి. ఆ అమ్మవారికి మంత్రాలను మనం జపించేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయండి. కాబట్టి నాన్ వెజ్ తినకూడదు, డే టైంలో జపించకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఆడవాళ్ళు కూడా. అలాగే వారాహి నవరాత్రుల్లో కూడా ఎలాంటి నిష్టగా ఉండి చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఎవరికైనా తెలియని ఏమన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. Thanks for watching this video. స్వస్తి.